Hello everyone, welcome to V R EDUCREATORS. మనం ప్రీవియస్ వీడియోలో కేంద్ర రాష్ట్ర సంబంధాలు, సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ గురించి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ నేర్చుకున్నాం. సో నేను కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి చెప్పేటప్పుడు article two sixty two article two sixty టూలో అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాలు, అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాలకు సంబంధించి అంతర్రాష్ట్ర నదీ జలాల ట్రిబ్యునల్ గురించి చెప్పాను. నేను ఆ వీడియోలో ఈ అంతర్రాష్ట్ర నదీ జలాల ట్రిబ్యునల్ గురించి అంతర్రాష్ట్ర సంబంధాలు, ఇంటర్ స్టేట్ రిలేషన్స్ అనే టాపిక్ లో పూర్తిగా నేర్చుకుందామని చెప్పడం జరిగింది. సో మనం ఈ వీడియోలో అంతర్రాష్ట్ర సంబంధాలు అనే టాపిక్ ని నేర్చుకుందాం. భారతదేశం లాంటి సమాఖ్య దేశాలు భారతదేశం లాంటి సమాఖ్య దేశాలు విజయవంతంగా పనిచేయడానికి, అభివృద్ధిని సాధించడానికి కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఎంతైతే ముఖ్యంగా ఉంటాయో వాటితో పాటు దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల మధ్య కూడా సత్సంబంధాలు, మంచి సంబంధాలు ఉండాలి. వివాదాలు ఏమీ లేకుండా రాష్ట్రాలన్నీ కూడా పనిచేసుకోవాలి. అలా అంతర్రాష్ట్ర సంబంధాలు చాలా చాలా ముఖ్యమైనవి. వీటి పరిష్కారం కోసం రాజ్యాంగంలో కూడా కొన్ని ఏర్పాట్లు చేశారు, రాష్ట్రాల మధ్య వివాదాలు తలెత్తకుండా. సో అందులో భాగంగా ఫస్ట్ ఇది అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల పరిష్కారం ఒకటి, అంతర్రాష్ట్ర మండలి ఒకటి, అంతర్రాష్ట్ర వాణిజ్య సంబంధాలు ఒకటి. సో వీటి కోసం మనకి భారత రాజ్యాంగంలో వీటిని పరిష్కరించడం కోసం కొన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మనం ఈ వీడియోలో మనం అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల పరిష్కారం కోసం మన భారత రాజ్యాంగంలో చేసినటువంటి ఏర్పాట్ల గురించి నేర్చుకుందాం. సో మనకి అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాలు, inter state river water dispute ఏంటండి? Inter state river water dispute, అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాలు. మనకి భార మనకి భారతదేశంలో వివిధ రాష్ట్రాల మధ్య ముఖ్యంగా అంతర్రాష్ట్ర వివాదాలు సంభవించేవి ఈ నదీ జలాల విషయంలోనే. ఎందుకంటే నది తన జన్మస్థానం నుండి, అది పుట్టిన ప్రదేశం నుండి వివిధ రాష్ట్రాల గుండా సముద్రంలో కలిసేంత వరకు వివిధ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. సో ఇలా అంతర్రాష్ట్రాల మధ్య ముఖ్యంగా ఈ నదీ వివాదాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. సో మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ టూ సిక్స్టీ టూ ప్రకారం ఏంటండి? ఆర్టికల్ టూ సిక్స్టీ టూ ప్రకారం అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాలు వీలైనంత త్వరగా పరిష్కరించడం కోసం పార్లమెంటు, ఎవరండి? పార్లమెంట్ ఒక చట్టం ద్వారా ట్రిబ్యునల్ ఏర్పాటు చేయవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ టూ సిక్స్టీ టూ ఏంటండి? అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాలకు సంబంధించి పార్లమెంట్ ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేయవచ్చు. ఈ నదీ జలాలకు సంబంధించిన అన్ని వివాదాలు కూడా ఈ ట్రిబ్యునల్లోనే పరిష్కరించుకోవాలి. ఎక్కడ పరిష్కరించాలండి? ట్రిబ్యునల్లోనే పరిష్కరించాలి. ఈ ట్రిబ్యునల్ అనేది పాక్షిక న్యాయ అధికారాలు కలిగి ఉంటుంది. ఎట్లాంటి పాక్షిక న్యాయ అధికారాలు కలిగి ఉంటుంది? Quasi judicial. Very very important గుర్తుపెట్టుకోండి. ఏ ఆర్టికల్ మనకి అంతర్రాష్ట్ర నదీ వ్యవ నదీ జలాల వివాదాలకు సంబంధించి ట్రిబ్యునల్ గురించి తెలియజేస్తుందండి? Article two sixty two. ఈ చట్టాన్ని ఎవరు చేస్తారండి? పార్లమెంట్ రూపొందిస్తుంది. సో నదీ జలాలకు సంబంధించిన అన్ని వివాదాలను ఎక్కడ పరిష్కరించుకోవాలండి? ఈ నదీ జలాలకు సంబంధించినటువంటి పార్లమెంట్ ఏర్పాటు చేసే ట్రిబ్యునల్లో పరిష్కరించుకోవాలి. ఇవి ఎలాంటివండి?
పాక్షిక న్యాయ అధికారాలు కలిగి ఉంటాయి, క్వాజీ జ్యుడిషియల్. సో దీనికోసం పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో, ఏ సంవత్సరం అండి? పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో అంతర్రాష్ట్ర జలాల వివాదాల చట్టం, అంతర్రాష్ట్ర జలాల వివాదాల చట్టం inter state water dispute act ని నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో చేయడం జరిగింది. దీనితో పాటు రివర్ బోర్డ్ యాక్ట్, ఏంటండి రివర్ బోర్డ్ యాక్ట్ ని కూడా పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో చేశారు. Article two sixty two sub clause two ఏం తెలియజేస్తుందంటే పార్లమెంట్ చేసినటువంటి చట్టాలపై, పార్లమెంట్ ఏవైతే చట్టాలు చేస్తాయో వాటిపై న్యాయ సమీక్షా అధికారం ఉండదు. ఏంటండి న్యాయ సమీక్షా అధికారం ఉండదు. కానీ కేంద్ర ప్రభుత్వం తమ శాసనం విధులను నిర్వర్తించే విధంగా ఆదేశించవచ్చు. ఏంటండి పార్లమెంట్ చేసిన చట్టాలపై సుప్రీంకోర్టుకి న్యాయ సమీక్ష అధికారం ఉండదు. కానీ కేంద్ర ప్రభుత్వం రూపొందించినటువంటి శాసనాలు ఉంటాయి కదా, చట్టాలు ఉంటాయి కదా, ఆ విధులను నిర్వర్తించే విధంగా, వాటిని నెరవేర్చే విధంగా, వాటిని పాటించే విధంగా వాటిని సుప్రీంకోర్టు కోర్టులు ఆదేశించవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. సాధారణంగా అంతర్రాష్ట్ర వివాదాలు, ఇంటర్ స్టేట్ డిస్ప్యూట్స్ అనేవి సుప్రీంకోర్టు ప్రారంభ పరిధిలోనికి వస్తాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అంతర్రాష్ట్ర వివాదాలు ఏ ఎవరి ప్రారంభ పరిధిలోకి వస్తాయండి? సుప్రీంకోర్టు యొక్క ప్రారంభ పరిధిలోనికి వస్తాయి. సో కానీ నదీ జలాల విషయంలో నదీ జలాల విషయంలో ఒకవేళ ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తే ఆయా రాష్ట్రాలు ట్రిబ్యునల్లోనే పరిష్కరించుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అంతర్రాష్ట్ర సంబంధాలకు సంబంధించి ఏ వివాదాలైనా మనం ఎక్కడ పరిష్కరించుకోవాలి? ఫస్ట్ సుప్రీంకోర్టు ప్రారంభ పరిధిలోనికి వస్తాయి. Very very important. నేను సుప్రీంకోర్టు ప్రారంభ పరిధిలోనికి వచ్చే విషయాలు ఏవైతే ఉంటాయో అవి న్యాయ వ్యవస్థలో భాగంగా మీకు డిస్కస్ చేస్తాను. సో ఇక్కడ మాత్రం ఇది గుర్తుపెట్టుకోండి. మనకి సుప్రీంకోర్టు ప్రారంభ పరిధిలోనికి వస్తాయి కదా అంతర్రాష్ట్ర వివాదాలు. కానీ ఒకవేళ నదీ జలాల విషయంలో ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తే కేవలం ఆయా రాష్ట్రాల ట్రిబ్యునళ్లలోనే మాత్రం పరిష్కరించుకోవాలి. Very very important. ఆయా రాష్ట్రాలు ట్రిబ్యునల్లోనే పరిష్కరించుకోవాలి. ఈ ట్రిబ్యునల్ ఇచ్చే తీర్పుపై ఈ ట్రిబ్యునల్ ఇచ్చే ఈ ట్రిబ్యునల్ ఇచ్చే తీర్పులను సుప్రీంకోర్టులో కేవలం సలహాపూర్వక అపీళ్లు మాత్రమే చేసుకోవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. ట్రిబ్యునల్స్ తీర్పు ఇస్తాయి కదా, ఆ తీర్పుపై మనం సుప్రీంకోర్టులో కేవలం సలహాపూర్వక అపీళ్లు మాత్రమే చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ వివాదాలన్నీ సుప్రీంకోర్టు ప్రారంభ పరిధి నుండి మినహాయించబడ్డాయి. ఎప్పుడు? ట్రిబ్యునల్ ఏర్పాటు వల్ల. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ట్రిబ్యునల్ తీర్పులు అమలు కోసం మనం సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు. ఆ తీర్పు ఏదైతే ఉందో దాన్ని అమలు చేయమని మనం సుప్రీంకోర్టును ఆదేశించవచ్చు. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు భారతదేశంలో ఎన్ని అంతర్రాష్ట్ర నదీ జలాల ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారంటే తొమ్మిది నది తొమ్మిది అంతర్రాష్ట్ర నదీ జలాల ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. ఫస్ట్ ఇది కృష్ణా నదీ జలాల ట్రిబ్యునల్. ఏంటండి? కృష్ణా నదీ జలాల ట్రిబ్యునల్ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఏంటండి? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో. ఈ ట్రిబ్యునల్ పరిధిలోనికి వచ్చే రాష్ట్రాలు ఏంటండి? Maharashtra, Karnataka, Telangana, Andhra Pradesh. Very very important గుర్తుపెట్టుకోండి. ఏంటండి? మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. మొదటి మొదటిది ఏంటండి? కృష్ణా నదీ జలాల ట్రిబ్యునల్. రెండోది గోదావరి నదీ జలాల ట్రిబ్యునల్. ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారండి? నైన్టీన్ సిక్స్టీ నైన్ సంవత్సరంలో. ఈ ట్రిబ్యునల్ పరిధిలోనికి వచ్చే రాష్ట్రాలు ఏంటండి? Maharashtra, Karnataka, Madhya Pradesh, Telangana, Andhra Pradesh. Very very important గుర్తుపెట్టుకోండి. ఈ రెండు కూడా నైన్టీన్ సిక్స్టీ నైన్ సంవత్సరంలోనే ఏర్పాటు చేశారు. ఈ పరిధిలోనికి వచ్చే రాష్ట్రాలు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా అండి? మొత్తం ఎన్ని ఎన్ని ఏర్పాటు చేశారండి ట్రిబ్యునల్స్? తొమ్మిది ఏర్పాటు చేశారు. అందులో ఫస్ట్ ఏంటండి? కృష్ణా నదీ జలాల ట్రిబ్యునల్. ఏంటండి? కృష్ణా నదీ జలాల ట్రిబ్యునల్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? నైన్టీన్ సిక్స్టీ నైన్ సంవత్సరంలో. ఏ ఏ రాష్ట్రాలు వస్తాయి దీని పరిధిలోనికి? మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా గోదావరి నదీ జలాల ట్రిబ్యునల్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? Nineteen sixty nine. ఇందులోకి ఏ రాష్ట్రాలు వస్తాయి? మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ మనకి థర్డ్ నదీ జలాల ట్రిబ్యునల్, మనకి నెక్స్ట్ ఏర్పాటు చేయబడిన ట్రిబ్యునల్ వచ్చేసి నర్మదా నదీ జలాల ట్రిబ్యునల్. ఏంటండి? నర్మదా నదీ జలాల ట్రిబ్యునల్ ఎప్పుడు ఏర్పాటు చేశారండి? నైన్టీన్ సిక్స్టీ నైన్ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఈ నర్మదా నదీ జలాల ట్రిబ్యునల్ కి పరిధిలోనికి వచ్చే రాష్ట్రాలు ఏంటండి? Gujarat, Rajasthan, Madhya Pradesh, Maharashtra. Very very important గుర్తుపెట్టుకోండి. నర్మదా నదీ జలాల ట్రిబ్యునల్లో ఏ ఏ రాష్ట్రాలు ఉంటాయండి? గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. నెక్స్ట్ రా రావి నదీ జలాల ట్రిబ్యునల్. రావి నదీ జలాల ట్రిబ్యునల్. ఈ ట్రిబ్యునల్ ఎప్పుడు ఏర్పాటు చేశారండి? నైన్టీన్ ఎయిటీ సిక్స్ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఎప్పుడండి? Nineteen eighty six. ఈ రావి నదీ జలాల ట్రిబ్యునల్ కి ఏ ఏ రాష్ట్రాలు వస్తాయి ఈ పరిధిలోని కంటే పంజాబ్ అండ్ హర్యానా రెండే అండి. పంజాబ్ అండ్ హర్యానా రాష్ట్రాలు ఈ Ravi river dispute tribunal, Ravi నదీ జలాల ట్రిబ్యునల్ పరిధిలోనికి వస్తాయి. సో నర్మదా నదీ జలాల ట్రిబ్యునల్ ఎప్పుడండి? Nineteen sixty nine. ఏ ఏ రాష్ట్రాలు వస్తాయండి? గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. అదే రావి నదీ జలాల ట్రిబ్యునల్ నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఏ ఏ రాష్ట్రాలు వస్తాయండి? Punjab and Haryana. Very very important గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కావేరీ నదీ జలాల ట్రిబ్యునల్. ఈ కావేరీ నదీ జలాల ట్రిబ్యునల్ అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎప్పుడు తరచుగా న్యూస్ లో చూస్తూ ఉంటాం, ఈ కావేరీ నదీ జలాల విషయంలో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల మధ్య చాలా చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. కావేరీ నదీ జలాల ట్రిబ్యునల్ ఎప్పుడు ఏర్పాటు చేశారండి? పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై. ఈ ట్రిబ్యునల్ పరిధిలోనికి వచ్చే రాష్ట్రాలు ఏంటండి? కర్ణాటక, తమిళనాడు, కేరళ, పాండిచ్చేరి. కర్ణాటక, తమిళనాడు, కేరళ, పాండిచ్చేరి. కానీ రెండు రాష్ట్రాల మధ్య ఎక్కువగా వివాదం ఉంటుంది, తరచుగా గొడవలు జరుగుతుంటాయి. ఆ రెండు రాష్ట్రాలు ఏంటండి? Karnataka, Tamil Nadu. Very very important గుర్తుపెట్టుకోండి. దీంతో పాటుగా నెక్స్ట్ కృష్ణా నదీ జలాల ట్రిబ్యునల్, సెకండ్ ట్రిబ్యునల్ అండి ఇది కృష్ణా నదిపై. కృష్ణా నదీ జలాల ట్రిబ్యునల్ సెకండ్ ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారండి? రెండు వేల నాలుగు సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఎప్పుడండి? రెండు వేల నాలుగు. ఈ ట్రిబ్యునల్ పరిధిలోనికి వచ్చే రాష్ట్రాలు ఏంటండి? ఆల్రెడీ మనం ఇప్పుడు డిస్కస్ చేశాం కదా, Maharashtra, Karnataka, Telangana, Andhra Pradesh. Very very important గుర్తుపెట్టుకోండి.
కావేరీ నది జలాలపై అయితే మనకు డెఫినెట్ గా గుర్తుపెట్టుకోవాలండి, ఎందుకంటే ఇది తరచుగా వార్తల్లో ఉంటుంది. కావేరీ నది జలాల విషయంలో కర్ణాటక అండ్ తమిళనాడు మధ్య ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. సో కావేరీ నది జలాల ట్రిబ్యునల్ ఎప్పుడండి? నైన్టీన్ నైన్టీ సంవత్సరం, పంతొమ్మిది వందల తొంభై. రాష్ట్రాలు వచ్చేసి కర్ణాటక, తమిళనాడు, కేరళ అండ్ పాండిచ్చేరి యూటీ, ఓకేనా, యూనియన్ టెరిటరీ. అదే కృష్ణానది జలాల ట్రిబ్యునల్ ఆల్రెడీ మీకు ఇంతకుముందు డిస్కస్ చేశాను నైన్టీన్ సిక్స్టీ నైన్ లో. ఇది సెకండ్ది రెండు వేల నాలుగో సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. నెక్స్ట్ వచ్చేసి వంశధార నదీ జలాల ట్రిబ్యునల్. ఏంటండి? వంశధార నదీ జలాల ట్రిబ్యునల్. ఈ ట్రిబ్యునల్ ఎప్పుడు ఏర్పాటు చేశారండి? రెండు వేల పది సంవత్సరంలో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ ఈ ట్రిబ్యునల్ పరిధిలోనికి వచ్చే రాష్ట్రాలు ఏంటండి? ఒడిస్సా అండ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఏంటండి? ఒడిస్సా అండ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే రెండు వేల పదిలో ఏర్పాటు చేశారు కాబట్టి. నెక్స్ట్ మహదాయి నదీ జలాల ట్రిబ్యునల్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకోండి. మహదాయి నదీ జలాల ట్రిబ్యునల్ ఎప్పుడు ఏర్పాటు చేశారండి? రెండు వేల పదిలో ఏర్పాటు చేశారు. ఈ పరి ఈ ట్రిబ్యునల్ పరిధిలోనికి వచ్చే రాష్ట్రాలు ఏంటండి? మహారాష్ట్ర, గోవా, కర్ణాటక. ఏంటండి? మహారాష్ట్ర, గోవా, కర్ణాటక. అదేవిధంగా మహానది జలాల ట్రిబ్యునల్, మహానది జలాల ట్రిబ్యునల్ ఎప్పుడు ఏర్పాటు చేశారండి? టూ థౌజండ్ ఎయిటీన్ లో ఏర్పాటు చేశారు. ఎప్పుడండి? Two thousand eighteen. ఈ ట్రిబ్యునల్ పరిధిలోనికి వచ్చే రాష్ట్రాలు ఏంటండి? Odisha, Chhattisgarh. Very very important గుర్తుపెట్టుకోండి. మనకి మహానది జలాల ట్రిబ్యునల్ ఎప్పుడండి? రెండు వేల పది. ఈ ట్రిబ్యునల్ పరిధిలోనికి వచ్చే రాష్ట్రాలు ఏంటండి? ఒడిస్సా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. దీంతో పాటు మహానది మహదాయి సారీ మహదాయి నది జలాల ట్రిబ్యునల్ ఎప్పుడండి? మహదాయి, మహానది ఇవి రెండు మనకి కన్ఫ్యూజ్ అవుతాయండి, గుర్తుపెట్టుకోండి నీట్ గా. మహదాయి వచ్చేసి రెండు వేల పదిలో, రాష్ట్రాలు వచ్చేసి మహారాష్ట్ర, కర్ణాటక, గోవా. అదే మహానది వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పాటు చేయబడింది మహానది జలాల ట్రిబ్యునల్. ఈ ట్రిబ్యునల్ పరిధిలోనికి వచ్చే రాష్ట్రాలు ఒడిస్సా, ఛత్తీస్గఢ్. సో ఇవండి మనకి అంతర్రాష్ట్ర నదీ జలాల ట్రిబ్యునల్లకు సంబంధించి ముఖ్యమైన అంశాలు. సో మనకు ఈ అంతర్రాష్ట్ర నదీ జలాల ట్రిబ్యునల్లకు సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ప్రీవియస్ క్వశ్చన్ ప్రీవియస్ పేపర్స్ లో చాలా వరకు ఈ టాపిక్ నుండి క్వశ్చన్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ అంతర్రాష్ట్ర నదీ జలాల ట్రిబ్యునల్ గురించి అన్ని ముఖ్యమైన అంశాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. నేను నెక్స్ట్ వీడియోలో అంతర్రాష్ట్ర మండళ్ళు, దానితో పాటుగా జోనల్ కౌన్సిల్స్ అనే అంశాల గురించి డిస్కస్ చేస్తాను. Thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone.